అందరికీ నమస్తే అండి, నేను మీ మౌనికా చంద్రమౌళి. మన UniversalLaw triple eight ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మనం ఇంతవరకు చాలా తెలుసుకున్నాం, కానీ కొందరికి ఇది ఎందుకు పనిచేయడం లేదు అనే ప్రశ్న చాలా కామన్గా ఉంటుంది. అందుకే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నిజంగా ఉందా లేదా అనే డౌట్ కూడా వాళ్ళకి ఏదైతే కోరిక నెరవేరదో అలాంటి వాళ్ళకి డౌట్ డౌట్గానే ఉండిపోతుంది. ఈరోజు మనం లా ఆఫ్ అట్రాక్షన్లో మనం చేసే ఫైవ్ మోస్ట్ కామన్ మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ తప్పులు నివారిస్తే మీ మేనిఫెస్టేషన్స్ టెన్ ఎక్స్ వేగంగా జరుగుతాయి. అందులో ఫైవ్ మిస్టేక్స్ గురించి మనం తెలుసుకుందాం. అండ్ మిస్టేక్స్ గురించి తెలుసుకునే ముందు ఎవరైతే మన వీడియోస్ని చూస్తూ ఫాలో అవుతూ అండ్ షేర్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో మీ అందరికీ కూడా బిగ్ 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 కృతజ్ఞతలండి. Okay, so common mistake number one, clarity లేకపోవడం. లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడూ కూడా క్లారిటీపై పనిచేస్తుంది. మీరు క్యాజువల్గా వ్యాగ్గా అడగకూడదు. నాకు డబ్బు కావాలి అని అడిగారనుకోండి, అందులో క్లారిటీ లేదు. డబ్బు కావాలి, ఎంత కావాలి, క్వశ్చన్ మార్క్ ఇన్స్టెడ్గా ఉంటుంది. సో దీనికి బదులుగా మీరు నాకు ఒక లక్ష రూపాయలు ఈ నెల ముప్పైవ తేదీకి కావాలి అనేటువంటి ఈ క్లారిటీ మీరు యూనివర్స్కి ఇచ్చారనుకోండి, ఈ స్పష్టత యూనివర్స్కి ఒక డైరెక్షన్లా పనిచేస్తుంది. అండ్ దీనికి నేను ఒక బోనస్ టిప్ మీకు ఇస్తాను, దాన్ని ఫాలో అవ్వండి. విజన్ బోర్డ్ లేదా క్లియర్గా మీ యొక్క గోల్ని రాయడం. ఇలా చేయడం వల్ల యూనివర్స్కి డైరెక్ట్గా మీరేం కోరుకుంటున్నారు అనేది వెళ్ళగలుగుతుంది. కామన్ మిస్టేక్ నంబర్ టూ, విజువలైజేషన్లో ఎమోషన్స్ లేకపోవడం. కేవలం ఊహించడమే కాదు, దానికి ఫీలింగ్ని అటాచ్ చేయాలి. మీరు లక్ష రూపాయల్ని ఊహిస్తున్నప్పుడు మీరు అది అందినప్పుడు ఎలా అయితే ఫీల్ అవుతారో అదే ఆత్మానందాన్ని, ధైర్యాన్ని అండ్ కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరచాలి. లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు కూడా మీ ఆలోచనల కంటే మీ ఎమోషన్స్కి, మీ భావాలకే ఎక్కువ రెస్పాండ్ అవుతుంది. మీకు ఒక సజెషన్ నేను ప్రొవైడ్ చేస్తాను, అది ఫాలో అవ్వండి. విజువలైజేషన్ తర్వాత ఫైవ్ సెకండ్స్ లేదా ఒక నిమిషం పాటు మనస్ఫూర్తిగా ఈ విశ్వానికి కృతజ్ఞత తెలపండి. Thank you universe అని చెప్పండి. Mistake number three, doubt and fear. Receiving మోడ్లో లేకపోవడం. విజువలైజేషన్ చేసి ఆ తర్వాత మనం చెప్పుకునే మాటలు ఇలా ఉంటాయి: ఏమవుతుందో చూద్దాం, ఇది ఎలా జరుగుతుందో, ఇది జరుగుతుందో లేదో. ఇలా మనం ఎప్పుడైతే డౌట్ ప్రొ ప్రొవైడ్ చేస్తామో అది రెసిస్టెన్స్ అవుతుంది. రెసిస్టెన్స్ అంటే యూనివర్సిటీతో మీ ఎనర్జీ బ్లాక్ అవుతుంది. సో దీనికి నేను ఒక టిప్ని మీకు ఇస్తాను, దాన్ని ఫాలో అవ్వండి.
ఏదైతే మీరు అనుకుంటున్నారో సో దానికి ఇన్స్టెడ్ ఆఫ్ ఎలా అనే ప్రశ్న కన్నా ఇలా అనుకోండి, యూనివర్స్కి తెలుసు ఎలా అది నాకు ఇవ్వాలి అనేది, thank you universe అని యూనివర్స్ని బిలీవ్ చేసి ఇలా చెప్పుకోండి. మిస్టేక్ నెంబర్ ఫోర్, గ్రాటిట్యూడ్ లేకుండా కోరుకోవడం. మీరు ఇప్పుడున్న జీవితానికి కృతజ్ఞత చెప్పకుండా కొత్తగా కోరితే, నాకు ఇది కావాలి అది కావాలి అని కోరితే మీరు లైఫ్ పట్ల అసంతృప్తిగా ఉన్నారు అని యూనివర్స్ అర్థం చేసుకుంటుంది. అందుకే గ్రాటిట్యూడ్ అంటే I'm ready for more అనే సంకేతం. రాత్రి పడుకునే ముందు కనీసం మూడు విషయాలకైనా కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరచండి. Mistake number five, daily law of attraction ప్రాక్టీస్లో continuity లేకపోవడం. ప్రతి ఒక్కరూ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత మూడు రోజులు చేస్తారు, నాలుగు రోజులు ఆపేస్తారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక స్పిరిచువల్ లైఫ్ స్టైల్. ఇది కన్సిస్టెన్సీతో పనిచేస్తుంది. ఒక్కరోజు విజువలైజేషన్ చేసి ఆ తర్వాత నాలుగు రోజులు మర్చిపోతే ఎనర్జీ అలైన్మెంట్ అనేది కట్ అవుతుంది. సో దీనికి నేను ఒక టిప్ చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ప్రతిరోజు ఉదయం పదిహేను నిమిషాలు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ని ఫాలో అవ్వండి. Like visualization five minutes, affirmations five minutes, journaling five minutes. ఈ కొంత సమయాన్ని డెడికేట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం లా ఆఫ్ అట్రాక్షన్లో జరిగే ఫైవ్ కామన్ మిస్టేక్స్ చూసాం కదా, ఒకసారి మళ్ళీ రీక్యాప్ చేద్దాం. ఫస్ట్ మిస్టేక్, స్పష్టత లేకపోవడం. సెకండ్ మిస్టేక్, ఫీలింగ్స్ లేకుండా ఊహించడం, విజువలైజేషన్ చేయడం. థర్డ్ మిస్టేక్, డౌట్స్ అండ్ భయాల్లో ఉండడం. ఫోర్త్ మిస్టేక్, కృతజ్ఞత లేకుండా కోరుకోవడం. ఫిఫ్త్ మిస్టేక్, రోజు ప్రాక్టీస్లో క్రమం లేకపోవడం. ఈ తప్పుల్ని గనక మీరు జాగ్రత్తగా నివారిస్తే మీ ఆత్మశక్తి అలైన్మెంట్లోకి వస్తుంది. అప్పుడు మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా టెన్ ఎక్స్ ఫాస్టర్గా మీకు రియాలిటీలోకి వస్తాయి. అండ్ నేను చెప్పినటువంటి ఈ మిస్టేక్స్లో ఏ తప్పు మీరు చేస్తున్నారు అని మీకు అనిపిస్తుందో మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ వీడియో మీకు మార్గదర్శకంగా అనిపిస్తే మీ మిత్రులతో కూడా పంచుకోండి. ఇది మీ UniversalLaw eight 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 channel. మీ మనస్ఫూర్తి హృదయపూర్వకమైన ప్రేమతో మీ Mounikachandramouli. Thank you so much అండి. Bye, I love you.